అయ్యప్పస్వామి వారి ముందు ఉండే 18 మెట్లుపై బంగారు తొడుగు ఎప్పుడు వేశారో తెలుసా? 1985కు పూర్వం ప్రతి సంవత్సరం యాత్రకు వచ్చే భక్తులు మెట్లుపై కొబ్బరికాయ కొట్టే అలవాటు ఉండేది. కన్యస్వామి మొదటి మెట్టుపై కొబ్బరికాయ కొడితే మిగిలిన వారు వారి యాత్రా సంవత్సరం లెక్కన మెట్లుపై కొబ్బరికాయ కొట్టి మెట్లు ఎక్కి సన్నిధానం చేరుకునేవారు. కొన్ని వేల సంవత్సరాల నుండి భక్తులు పగలగొట్టిన నారికేలముల వలన ఆ రాతి మెట్లు శిథిలావస్థకు గురైనవి. ఆ రాతి మెట్లను తొలగించి అలాంటి కొత్త రాతి మెట్లు నిర్మించవచ్చునా అని దైవ ప్రశ్నలు అడగగా ఆ మెట్లు శిథిలావస్థకు చేరినా కానీ వాటికి ఉన్న పవిత్రత ఏమాత్రం చెక్కు చెదరలేదు అని చెప్పారు. ఈ దేవ ప్రశ్న సుప్రసిద్ధ జ్యోతిష్య పండితులు పరమేశ్వరన్ గారి ఆధ్వర్యంలో జరిగింది. అటు పిమ్మట దేవస్థానం బోర్డు వారు మరియు పెద్దలు అందరూ కలిసి ఏం చేద్దామా అని బాగా ఆలోచించారు. బాగా ఆలోచించగా అవే 18 మెట్లని పంచలోహంతో నిర్మిద్దామని అనుకున్నారు. అప్పటి దేవస్థానం బోర్డు చైర్మన్ గారైన భాస్కర నాయుడు గారి అధ్యక్షతన కేరళలోని కంచు వ్యాపారి అయ్యప్పస్వామి వారి పట్ల భక్తిభావం కలవాడైన పి మాధవన్ గారికి ఎంతో పవిత్రమైన ఈ పనిని అప్పచెప్పడం జరిగింది. ఇందుకోసం దేవస్థానం బోర్డు వారు 10 కిలోల బంగారం, 30 కిలోల వెండి మరియు రాగి, కంచు, ఇత్తడి లోహములు ఇవ్వడం జరిగింది. 5 అడుగుల పొడవు, 9 అంగుళాల వెడల్పు, 1.5 అంగుళం మందంతో తయారు చేయబడిన ఒక్కొక్క మెట్టు పైన మరియు పక్క భాగములకు ముప్పావు అంగుళం మందం గల రేకులు పొదిగి మెట్లకు కవచంలా మేకులతో బిగించారు. మొత్తం కేరళ రాజధాని తిరువనంతపురంలో కోమలా విలాసం అనే ఫ్యాక్టరీలో శ్రీ మాధవన్ తంబి మరియు వారి కుమారుడగు కుమార్ వాళ్ళ ప్రత్యేక పర్యవేక్షణలో ఇవన్నీ తయారు చేయడం జరిగింది. 26వ తారీఖున శబరిమల ప్రధాన తాంత్రికులు మరియు పూజారుల తాంత్రిక పూజా విధానంతో జీవోధారణ జరిపి 1985 నవంబర్ 30వ తారీఖున తయారు చేసిన రేకులను శబరిమలకు తీసుకుని రావడం జరిగింది. అదే రోజు రాత్రి మెట్లను తయారు చేశారు. అదే రోజున ప్రత్యేక పూజా కార్యక్రమాలను కూడా నిర్వహించారు. అప్పటి నుండి బంగారు మెట్లపై ఎవరు కొబ్బరికాయ కొట్టకూడదని తీర్మానం కూడా చేయడం జరిగింది. అలా అయ్యప్పస్వామి వారి ముందు ఉండే ఈ 18 మెట్లకు బంగారు తొడుగు ఈ విధంగా వచ్చింది.